హాయ్ అండి అందరికీ. మనం ఈరోజు ప్రకాశం జిల్లా పొదిల్లో ఉన్నాము. అయితే కార్తికేయ డెవలపర్స్ ఇక్కడ పేజ్ వన్ స్టార్ట్ చేశారు స్టార్ట్ చేశారు.
ఫేజ్ వన్ మొదటి ప్రాజెక్ట్.
అసలు ఇది అంటే ఆయన చెప్పే మాటలను బట్టి ఎలా అర్థమవుతుందంటే ఇది ఒక రూపాయికి పది రూపాయలు ఇచ్చే ప్రాజెక్ట్ లాగా మనకు అనిపిస్తుంది. కాబట్టి అసలు దీనిలో లాభాలు ఏంటి, దీనివల్ల ఏంటి, ఇక్కడ ఏమేమి ఉండబోతున్నాయి ఏంటి అనేది ఆయన కనుక్కుందాం. ఇది ప్రాజెక్టు, ఇది మొక్కలు కూడా పెద్దగా ఉన్నాయి. ఈ చందనం మొక్కలు ఎప్పుడు వేశారు?
అవునండి, ఇది వన్ ఇయర్ అవుతుంది సార్ ప్లాంటేషన్ చేసి.
ఇవి ప్లాంటేషన్ వేసి వన్ ఇయర్ అవుతుంది. ఎన్ని ఎకరాల్లో ఇది మొత్తం?
ఇది మొత్తం ఐదు ఎకరాల ప్రాజెక్ట్.
ఐదు ఎకరాల ప్రాజెక్ట్ అండి ఇది. తర్వాత ఇంకా ఇంకా ఏమేం చేస్తున్నారు ఇక్కడ?
ఇప్పుడు ఇందులో ఏంటంటే కస్టమర్లకి తక్కువ టైంలో రిటర్న్స్ రావడం కోసం ఇందులో మకాడమియా అనేటువంటి ఒక నట్టు నట్టు ప్రొడక్షన్ వస్తుంది. ఆ ట్రీ ఒకటి ప్లాంటేషన్ చేస్తున్నాము.
మకాడమియా నట్స్ అంటే మామూలుగా మనం ఇది
మకాడమియా మనం తినేటువంటి డ్రై నట్స్ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ డ్రై నట్స్ ఉంటాయి చూసారా, దీంట్లో ప్లాంటేషన్ చేస్తున్నాము.
అవి కూడా దీనిలో వేసేస్తారా ప్లాంట్లో? అంటే ప్లాంట్ ప్లాంటేషన్లో వేస్తారు. అవి పంట ఎప్పటికి వస్తుంది?
అవి మనకి మూడో సంవత్సరం నుంచి పంట వస్తుందండి, పంట వస్తుంది.
ఆహా, మూడో సంవత్సరం నుంచే.
అయితే మనం ఏంటంటే మార్కెట్ రేటు ఒక కేజీ వచ్చేసరికి నాలుగు వేల రూపాయలు రీటైల్ మార్కెట్ ఉందండి.
మార్కెట్ రేట్ ఎలా ఉంటుంది వాటికి? అవునా?
నాలుగు వేల రూపాయలు రీటైల్ మార్కెట్ ఉంది.
అంటే ఇప్పుడు నేను ఒక మీ దగ్గర ఎన్ని సెంట్లు బిట్లు వస్తాయి?
ఇప్పుడు ఇందులో పదకొండు సెంట్లు ప్లాట్లు ఉంటాయండి.
నేను పదకొండు సెంట్లు బిట్టు మీ దగ్గర తీసుకున్నానండి.
అవునండి,
దానిలో నట్స్కి సంబంధించింది ఎన్ని వస్తాయి?
నట్స్కి సంబంధించిన ఇరవై మొక్కలు వస్తాయండి.
ఇంకా వేరే ఏమున్నాయి?
వేరే ఆల్రెడీ ఎర్రచందనం మనం ప్లాంటేషన్ చేస్తున్నాము, అవి పెద్దగా కనపడుతున్నాయి.
ఆల్రెడీ వన్ ఇయర్ మొక్కలు పెద్దగా కనపడుతున్నాయి.
అవి ఒక ఇరవై మొక్కలు ఉంటాయి.
అవును.
అవి రెండింటితో పాటు మియాజాకి అనేటువంటి ఒక మ్యాంగో ఉందండి. ఆ మ్యాంగో మియాజాకి, అవునండి, అది జపాన్లో పండేటువంటి మ్యాంగో.
మియాజాకి మ్యాంగో అదెంత ఉంటుంది రేటు?
అది ఒక కేజీ రెండు లక్షల డెబ్బై వేలు ఉందండి ఎక్స్పోర్ట్ క్వాలిటీ.
అమ్మో,
మన ఇండియన్ మార్కెట్లో అది మినిమం ముప్పై వేల రూపాయల నుంచి పర్చేజ్ చేస్తున్నారు. అవి కూడా ఒక పది మొక్కలు ఉంటాయి.
పర్చేజ్ చేస్తున్నారు.
అంటే టోటల్గా పదకొండు సెంట్లలో ఇరవై ఎర్రచందనం ఉంటాయి, ఇరవై మక్కడమియా ఉంటాయి, పది మియాజాకి మొక్కలు ఉంటాయండి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వరకు ఎర్రచందనం అనగానే మనకి ఇరవై సంవత్సరాలు పాతి సంవత్సరాలకి మనకు వస్తుంది.
అవునండి,
అలా కాకుండా ఇప్పుడు ఇది మూడు సంవత్సరాల నుంచే మనకి పంటకు స్టార్ట్ అయిపోద్ది అనమాట.
పంట స్టార్ట్ అవుతుంది. కానీ కస్టమర్కి మనం ఏం చెప్తున్నామంటే ఐదో సంవత్సరం నుంచి బెనిఫిట్ ఇస్తామని చెప్తున్నాం.
అలాగే చెప్పండి, ఐదో సంవత్సరం నుంచి మాకు స్టార్ట్ అవుద్ది.
స్టార్ట్ అవుతుంది.
అది మ్యాంగో
మ్యాంగో కూడా మూడో సంవత్సరం నుంచే పంట వస్తుందండి. అది కూడా మనం ఐదో సంవత్సరం నుంచే కౌంట్ చేస్తున్నాం.
మనకే ఇప్పుడు ఈయన చెప్పిన లెక్క ప్రకారం అయితే, మీరు చెప్పిన లెక్క ప్రకారం ఐదో సంవత్సరం నుంచి మాకు ఎంత అమౌంట్ వచ్చే అవకాశం ఉంది? మేము పదకొండు సెంట్లు తీసుకున్నాం.
మినిమం కస్టమర్కి పదకొండు సెంట్లు ప్లాట్ తీసుకుంటే ఐదో సంవత్సరం వచ్చేటువంటి పంట మీద ఆరో సంవత్సరం మొదట్లో మనం బెనిఫిట్ ఇస్తామండి. మినిమం పదకొండు సెంట్ల మీద ఓన్లీ మీ మకడమియా ద్వారానే మూడు లక్షల రూపాయలు అనేది గ్యారంటీగా వచ్చేటువంటి సోర్సెస్ ఉన్నాయండి.
అంటే ఇక మనం మనం ఒక ఒక పదకొండు సెంట్లు కొనేసి పక్కన పడేసుకోవడం అనమాట. ఇప్పుడు సెంట్ వచ్చి మనకి ఎంత పడుతుంది?
సెంటు సుమారుగా అరవై ఐదు వేలు పడుతుంది.
అరవై ఐదు వేలు పడుతుందంటే పదకొండు సెంట్లు వచ్చేసి మనకి జస్ట్ ఆరు లక్షల నరకే మనం ఒక ప్లాట్ ఒకటి ఇక్కడ కొంటే అది మనం ఇరవై సంవత్సరాలు పాతి సంవత్సరాలు ఎదురు చూడాల్సిన పనే లేదు.
పదకొండు సెంట్లు మనకు ఆరున్నర లక్షల రూపాయలు పడుతుంది.
మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి మనకి మూడు లక్షలు కావచ్చు, నాలుగు అంటే మినిమం అని ఆయన చెప్తున్నారు.
మినిమం మూడు లక్షల రూపాయల నుంచి పదిహేను లక్షల వరకు.
ఇంకా ఎక్కువే వస్తుంది కానీ ఆయన మినిమమే చెప్తున్నారు.
అవునండి,
ఎందుకంటే ముందే కస్టమర్ని అంత వస్తాయి ఎంత వస్తాయి అని చెప్పుకోకుండా ఇంకా తగ్గించి చెప్తున్నారు ఆయన కావాలనే, అంతే కదా, కావాలని తగ్గించి చెప్తున్నారు.
అంతేనే. అవును, మూడు లక్షల రూపాయలు అనేది గ్యారంటీ ఆదాయం సార్.
మినిమం మాత్రం కంపల్సరిగా గ్యారంటీ ఆదాయం వస్తుంది. అలాగే మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకి చందనం కూడా
ఇరవై సంవత్సరాల తర్వాత అంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఎర్రచందనం ద్వారా సుమారుగా ఐదు కోట్ల రూపాయల వరకు రావచ్చు.
తర్వాత అది మనం ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఈ కార్తికేయ డెవలపర్స్లో ఇక్కడ ఇది పొదిలికి మనకి చాలా దగ్గరలో ఉంది.
అవునండి,
ఊరికి జస్ట్ ఆ లిమిట్స్లో ఉంది.
పొదిలి సిటీ లిమిట్స్లో
తర్వాత ఇది ఊరు కంబాలపాడ, కంబాలపాడు విలేజ్కి కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉంది.
కంబాలపాడు విలేజ్.
ఇక్కడ చాలా చుట్టూ కూడా మంచి మంచి పంట పొలాలు, అన్ని సాగు భూములు కూడా ఉన్నాయి ఇక్కడ దగ్గరలో ఉంది. అలాగే మనకి ఆ, ప్రతిదీ కూడా లాభం వచ్చేది. మీరు మీ పిల్లల కోసం, వాళ్ళ బంగారు భవిష్యత్తు కోసం అయితే కంపల్సరీగా మనం కార్తికేయ డెవలపర్స్లో పెట్టుబడి పెట్టడం మంచిదని నేను అనుకుంటున్నాను.
అవునండి.
ఓకే, మీకు ఎటువంటి సమాచారం కానీ, ఇంకా ఎటువంటి సలహాలు కానీ, ఎటువంటి ఏమన్నా కావాలన్నా కూడా మేము కింద ఫోన్ నెంబర్ ఇస్తాము ఈ వీడియోలోనే. తప్పకుండా వీళ్ళకి కాల్ చేయండి. ఒక ఆ, మేము కూడా ఈరోజు మా వైపుతో ఆ, మా వైపు మొన్న పుట్టినరోజుకి అడిగింది నాకేం కొని పెడుతున్నామని. కానీ నాకు కొని పెడతాం కాదు, మన పిల్లల భవిష్యత్తును కూడా ఆలోచించుకొని చేయాలనే ఈరోజు నేను వచ్చాను. ఇది నేనైతే ఒక ఈ వీడియో కూడా ఒక ప్రమోషన్ కోసం చేయట్లేదు. ఏంటంటే నాకు నచ్చింది, దీనివల్ల అందరికీ మంచి జరుగుతుందనే నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా ఆ, కార్తికేయ డెవలపర్స్లో పెట్టుబడి పెట్టండి, మంచి ఆదాయాన్ని పొందండి, మంచి ఆ, ఇక్కడ మంచి ప్లేస్ ఒకటి సొంతం చేసుకోండి. Thank you.